హ్మ్. హ్మ్.
అసలు లాజిక్ అది
అమరావతి భూ- భూముల వ్యవహారం కూడా లింక్ అవుతుందా? అందులో కూడా కొన్ని భాగవతాలు బయటపడితే ఆ భయం ఏమన్నా విపక్షాల్లో ఉందా?
ఖచ్చితంగా ఉంది. ఇప్పుడు ఇదివరకు మన దాంట్లోనే లైవ్లో ఒక పన్నెండు మంది పదిహేను మంది రైతులు చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఏమని, వాళ్ళది భూమి సేకరణ, వీళ్ళు భూ సమీకరణ చేసి భూ సమీకరణ చేసినటువంటి సందర్భంలో వాళ్ళ దగ్గర నుంచి ఎకరం భూమి తీసుకుని చేతికేమో మూడు వేల నాలుగు వందల గజాలని రెండు వేల ఎనిమిది వందల గజాలని ఇచ్చారు.
భూ భూ స- భూ సమీకరణ. హ్మ్. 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 హ్మ్.
అదేమంటే ఇక్కడ రికార్డులో ఎట్లాగే ఉందయ్యా, తర్వాత చూసుకుందాం ముందు ఇది తీసుకుపోండి అన్నారు.
హ్మ్.
అట్టెట్టేస్తావా నా దగ్గర నుంచి ఎకరం భూమి నేను ఎంతకాలం సేద్యం చేసుకుంటే నువ్వు ఎవడి పేరు మీద ఎట్టుందని అడిగారు వాళ్ళు.
హ్మ్.
అవి ఏంటనేది ఇప్పటిదాకా తేలా.
హ్మ్.
అలాంటివి కనీసం ఒక ఇరవై శాతం ఉంటాయి అక్కడ వివాదాలు.
హ్మ్. హుహు. హ్మ్.
అందులో కొన్ని ఇది కూడా ఉంటాయి, ఏది లోపల కృష్ణానది లోపల భూములు కూడా ఉంటాయి అవతల పక్కనే కూడా.
హ్మ్.
అవి మళ్ళీ ఈ ఈ లెక్కలోకి రావు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి వివాదాలు చాలా ఉన్నాయి.
హ్మ్.
అవి కొనడాలు, వాటిని కొన్నందు కొన్నటువంటి వాళ్ళు గవర్నమెంట్కి ఇచ్చేయడాలు, గవర్నమెంట్ దానికి బదులుగా ఇచ్చేయడం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఎక్కడ ఉంది, మీకేమో నా మూడు వేల గజాలని చెప్పి పద్దెనిమిది వందలు నాకు ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
నేను ఈ పద్దెనిమిది వందల గజాలు తీసేసుకుని గవర్నమెంట్కి ఇచ్చేసాను.
హ్మ్.
దానికి బదులుగా గవర్నమెంట్ నాకు ఇవ్వాల్సినటువంటి భూమి ఇచ్చేసింది.
హ్మ్.
ఏడు వేల మందికి ఇచ్చారు వీళ్ళు. ఆ ఏడు వేల మందిలో ఐదు వేల మంది ఎట్టంటే వాళ్ళే వివాదాల్లో ఉన్నటువంటి ఏది అదేది పట్టాల వాళ్ళ భూములు, అసైన్డ్ భూములు వాళ్ళకి ఇచ్చేశారు, ఒరిజినల్ రైతుకి ఇలా.
హ్మ్. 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 అదే. హుహు.
ఇక్కడ అసలు తెలివితేటలది, వివాదాలు రాబోయేవాడి భూములు ముందు ఇచ్చేశారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి క్యాన్సిల్ చేస్తే కదా ఆడికి ఇవ్వాల్సింది అసలు వాడికి.
అంతే. అంతే కదా!
ఇవన్నీ అసలు నిజంగా జరిగితే చంద్రబాబు మళ్ళీ వచ్చి ఉంటే ఇప్పటికి అమరావతిలో ఎన్ని మర్డర్లు జరిగి ఉండేవి.
హ్మ్. హ్మ్.
మర్డర్లోనూ అదేదో సినిమాలో చూపెట్టినట్టు చిన్న సైజు ఫ్యాక్షన్ గ్రామం కింద తయారయ్యి ఉండే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆయన దిగిపోవడం వల్ల ఈ గొడవ అంతా jagan మీదకి వెళ్ళింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు రేపు చంద్రబాబు వస్తే మళ్ళీ ఎన్ని వస్తాయి ఆ వివాదాలు.
అదే. అది. రైట్ చూద్దాం.